చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేయకపోతే హడావుడిగా పోలీసుల చేత ఎందుకు కేసులు క్లోజ్ చేయించుకోవాల్సి వచ్చింది? ప్రజలకు చెప్పండి, ప్రజల ముందు పెట్టండి. ఇప్పుడు మీరు వేసినటువంటి పోలీసులు వేసినట్టు ఛార్జ్షీట్ పబ్లిక్లో పెడితే తప్పేముంది? పబ్లిక్ తెలుసుకుంటారు కదా. ఎస్, నిజంగానే చంద్రబాబు నాయుడు అవినీతి చేయలేదు, పబ్లిక్ తెలుసుకుంటారు కదా. పోలీసులు వేసిన ఛార్జ్షీటు ఏ కారణాల చేత చంద్రబాబు నాయుడు గారికి క్లీన్ చిట్ ఇచ్చామన్నది పబ్లిక్ తెలుసుకుంటారు. People will know. పోలీసులు వేసినటువంటి ఛార్జ్ షీట్కి ఏసీబీ కోర్టు వాళ్ళు ఏ విధమైనటువంటి ఫైండింగ్ ఇచ్చారు? పోలీసులు కరెక్టే, చంద్రబాబు నాయుడు ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేదని ఏసీబీ కోర్టు ఇచ్చిన క్లీన్ చిట్ కాపీ కూడా బయటకే పెట్టాలి. ఎందుకు పెట్టాలి అంటే ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ అనేది జ్యుడిషియరీ 4 స్తంభాల్లో 2 మూలమైనటువంటి స్తంభాలు. మొన్న నేను హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒకటి ఫైల్ చేసినప్పుడు గవర్నమెంట్ కాన్ఫిడెన్షియల్ జీవోస్ అని వెబ్సైట్లో పెడుతున్నారండి. Where is the question of confidentiality? 2025లో కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవోలు విధానపరమైన నిర్ణయాలు ఆన్లైన్లో పెట్టకుండా కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ అని హైకోర్టులో వేసినప్పుడు హైకోర్టు చాలా తీవ్ర సాయంత్రానికి మొత్తం కాన్ఫిడెన్షియల్ జీవోలు మొత్తం కూడా రీఓపెన్ అయిపోయినాయి. సో ఇంత కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్నే కొరడా రులిపించి ఆ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, హైకోర్టు తమ యొక్క జడ్జిమెంట్ల ద్వారా సాయంత్రానికి ఆన్లైన్లో పెట్టిస్తుంటే కింద కోర్టు పాస్ చేసినటువంటి ఆర్డర్ కాన్ఫిడెన్షియాలిటీగా ఉంచుకొని మేము పబ్లిక్ ఇవ్వమని చెప్పడం ఎంతవరకు సమంజసం అనేది క్వశ్చన్ చేశాం. రాష్ట్ర ప్రజలు కూడా అడగాలి, రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలి అంటే ఒక ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయలు దోచుకొని ముఖ్యమంత్రి అయిపోయి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన మీద కేసులు పెడితే, ఆ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు 53 రోజుల పాటు జైల్లో ఉండి కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు అనే ఎలిగేషన్స్ మీ మీద అప్పుడు ఏసీబీ వ్యవస్థ అనేది ఎప్పుడూ ఒకటేనండి. చంద్రబాబు నాయుడు వస్తే ఒక ఏసీబీ, పవన్ కళ్యాణ్ వస్తే ఒక ఏసీబీ, జగన్మోహన్ రెడ్డి వస్తే ఒక ఏసీబీ ఉండదు. సెంట్రల్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అంటే పోలీసులు సిఆర్పిసి ఫాలో అవ్వాలి, ఐపీసీ ఫాలో అవ్వాలి. మీ పాత సిఐడి ఆఫీసర్లు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు అని మీరు అభియోగం పెట్టి కేసులు పెట్టి కొత్త ఆఫీసర్ వచ్చి తూచి తూచి చంద్రబాబు నాయుడు గారు క్లీన్ చిట్ అంటే సిఐడి డిపార్ట్మెంటు ప్రభుత్వాలకు అనుగుణంగా పనిచేస్తుందా, ప్రజలకు అనుగుణంగా?
ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి వేల కోట్ల రూపాయల అవినీతి కేసులు క్లోజ్ చేసుకుంటున్నారు. ఈరోజు నిన్నగాక మొన్న de facto chief minister Nara Lokesh home మినిస్టర్కి వినతి చేస్తున్నాడు, గత ప్రభుత్వం కేసున్న కేసులన్నీ ఎత్తేసేయి, అనితా గారు మీరు ఒకసారి దీని మీద చాలా సీరియస్గా రెస్పాండ్ అవ్వండి అని. What kind of administration is this అండి? నేను జేబీపీ పార్టీ తరపు నుంచి అడుగుతున్నా, మీరు ముఖ్యమంత్రి అయింది, మంత్రి అయ్యింది, ఉప ముఖ్యమంత్రి అయింది, మీ మీద పెట్టిన కేసులు క్లోజ్ చేసుకోవటానికా? మీ కార్యకర్తల మీద పెట్టిన కేసులు క్లోజ్ చేసుకోవడానికా? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని ప్రాపర్గా నిలబెట్టుకోవడానికా? సో నేను రాష్ట్ర ప్రజలను కూడా కోరుతున్నా, వీళ్ళకి మీరు 164 సీట్లు ఇచ్చింది దేనికోసము అంటే, 164 సీట్లు ఇచ్చింది పవన్ కళ్యాణ్ ఒక సినిమాలో సంపాదించే డబ్బు ఒక నెలలో సంపాదించడం కోసమా? పవన్ కళ్యాణ్ శాఖల్లో జరుగుతున్నటువంటి అవినీతి, విచ్చలవిడి అవినీతి నేను ఆధారాలతో సహా ఈరోజు రాష్ట్ర ప్రజల ముందు పెట్టబోతున్నా. పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నటువంటి శాఖల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న అవినీతి, పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నటువంటి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అవినీతి, ఈరోజు రాష్ట్రంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ల్యాండ్ రమారమి 1,40,000 ఎకరాల ఫారెస్ట్ ల్యాండు దుర్మార్గుల చేతుల్లో ఉంటే నువ్వు తోలు తీయాల్సింది, తొక్క తీయాల్సింది ఆ దుర్మార్గులది. కానీ ఊరికే పొలిటికల్ ఉపన్యాసాలు ఇచ్చి సోది కబుర్లు సొల్లు కబుర్లు చెప్పటానిక? నేను వస్తా, వన్ బై వన్ వస్తా దానికోసం. సో రాష్ట్ర ప్రజలను నేను కోరేది ఏంటంటే, ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఎవరి కోసం మీరు 164 సీట్లు ఇచ్చారు? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, పోయినాయి. ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు మీ అకౌంట్లో పడతాయి అన్నారు. 19 నెలల నుంచి వాళ్ళకి పడాల్సిన 1500 రూపాయలు ఎప్పుడు వేస్తున్నారని అడుగుతున్నా నేను. నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ ప్రతి నిరుద్యోగికి ఇస్తామన్నారు. నెలకు 3000 రూపాయలు ఎప్పుడు వేస్తున్నారని అడుగుతున్నా నేను. ఎప్పుడు వేస్తున్నారు చెప్పండి? ఈ 19 నెలల డబ్బులు నిరుద్యోగులకి ఎప్పుడు వేస్తున్నారు? 20 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో కల్పన చేస్తామన్నారు. ఎప్పుడు 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేసినట్టుగా వాళ్ళు అధికారికంగా ఆ పిల్లల పేర్లన్నీ ప్రకటిస్తున్నారో చెప్పమంటున్నా. జనవరి 1వ తారీఖుకి 2,50,000 ఖాళీలుగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు పూరిస్తామన్నారు. ఈ రోజు వరకు పట్టుమని 15,000 ఉద్యోగాలు ఇవ్వాల. మిగతా 2,35,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తున్నారని అడుగుతున్నారు. రేపు 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ వస్తుందా లేదా అని అడుగుతున్నా. మహిళలకు ఉచిత సిలిండర్ ఇస్తామన్నారు. లింగ లింగమని 2 సిలిండర్లు ఒక సిలిండర్లో ఇచ్చారు. అది కూడా 20% జనాభాకి ఇచ్చారు. ఈ రోజు వరకు సిలిండర్లు ఇవ్వలేదు. రైతులకు రైతు భరోసా 20,000 రూపాయలు పడతాయి అన్నారు. ఈ రోజు వరకు వాళ్ళ అకౌంట్లో 7,000 రూపాయల కంటే ఎక్కువ పడలా.
ఒక పక్క టమాటాకు ధర లేదు, మొక్కజొన్నకు ధర లేదు, పచ్చిమిర్చికి ధర లేదు, పత్తికి ధర లేదు, రైతులందరూ సూసైడ్లు చేసుకుంటున్నారు. ఈ రైతుల పరిస్థితి ఏంటి? ఎస్సీ ఎస్టీల మీద జరిగినటువంటి దాడులకు ఒక ట్రిబ్యునల్ వేస్తానని, ఆ ట్రిబ్యునల్ ద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నారు. ఎప్పుడు ట్రిబ్యునల్ వేస్తున్నారు, ఎప్పుడు దోషులకి మీరు శిక్ష వేస్తున్నారని అడుగుతున్నాం. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఆడంగి మాటలకి ఉన్నటువంటి ఈ ఆడంగి మాటలు మాట్లాడినటువంటి ఈ సొల్లు కబుర్లు సోది కబుర్లు చెప్పేటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి యొక్క వాగ్దానాలు గత ప్రభుత్వంలో నుంచి గత ఎలక్షన్లో చూసుకుంటే నిజంగా వీళ్ళని ఏ మాట ఏ ఏ మెట్టుతోటి కొట్టాలో అర్థం కాని పరిస్థితి. మెట్టు అంటే తెలుసు కదా, చెప్పు. ఏ చెప్పుతోటి ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, మంత్రి నారా లోకేష్ని యువగళంలో పాదయాత్రలో ఇచ్చుకుంటా పోయినటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోతే వీళ్ళని ఏ చెప్పులతో కొట్టాలి? పవన్ కళ్యాణ్ ఒకసారి నన్ను మాట అంటే నేను చెప్పుతో కొడతానన్నాడు. నన్ను చొక్కా పట్టుకొని అడగండి, రోడ్డు మీదకి తీసుకురండి, నేను సమాధానం చెప్తా అన్నాడు. నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్, ఏం సమాధానం చెప్తావు? జుట్టు మార్చినంత ఈజీ కాదు నాయన మాట మార్చటం, డ్రెస్ మార్చినంత ఈజీ కాదు నాయన వాగ్దానం మార్చటం, ప్యాంటు మార్చినంత ఈజీ కాదు నాయన మీ ధర్మాలను మార్చటం. మనది ఏ ధర్మమో మనకు తెలీదు, మనం ఏ ఇజమో మనకు తెలీదు, మనం ఏ ప్రాంతమో మనకు తెలీదు, మనం ఏ భాష మనకు తెలీదు, మనది ఏ వ్యక్తిత్వమో మనకు తెలీదు. మనకు తెలిసిందల్లా ఏంది అంటే మన ముందున్న స్క్రిప్ట్ మాత్రమే మనకు తెలుసు. నేను అడుగుతున్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, ఈ 18 నెలల కాలంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వల్ల రాష్ట్రానికి జరిగినటువంటి ఒక మంచి ఏంటి? రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచించండి. ఇట్లాంటి వ్యక్తుల మాటలు నమ్మి మీరు ఓట్లేసి లక్షల మెజారిటీతో వీళ్ళని గెలిపించి 100కి 100% వీళ్ళకి ఓట్లేస్తే ఈరోజు సనాతన ధర్మం అని ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని ఈ సమాజంలో దోషులుగా నిలబెడుతున్నాడు పవన్ కళ్యాణ్.